Welcome to Rajaneethi. High court మధ్యంతర బెయిల్ మీద ఉన్న borugadda anil kumar ఒక వీడియో రిలీజ్ చేశాడండి. ఆ వీడియోలో తాను ఎక్కడికి పారిపోలేదు, తన తల్లికి ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ చేయించాల్సిన పరిస్థితి, అందుకే నేను మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చానని చెప్పుకొచ్చాడు. తన మీద దుష్ప్రచారం చేస్తున్నారు కొంతమంది, కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పాడు. దానిలో తనకి కోర్టే బెయిల్ ఇచ్చింది, కానీ పోలీసులు కట్టుకథలు అల్లుతున్నారు, కుట్రలు చేస్తున్నారు, నేనేదో ఫోర్జరీ లెటర్ పెట్టి బెయిల్ తీసుకున్నానని చెప్తున్నారు, జైల్లో ఉన్న నేను ఫోర్జరీ లెటర్ ఎలా సమర్పించగలను కోర్టుకి అని ప్రశ్నిస్తున్నాడు. మరి ఆయన సమర్పించినప్పుడు ఇంకెవరు సమర్పించారు ఆయన తరపున? అది ఫేక్ లెటర్ అని తేలింది. తేలినప్పుడు దానికి బాధ్యులు ఎవరు, ఎవరు క్రియేట్ చేశారు? ఈయన కోసం ఫేక్ లెటర్ క్రియేట్ చేసి ఈయన బయటికి తీసుకొచ్చే పరిస్థితి ఎవరు? జగన్మోహన్ రెడ్డి చేశారా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి చేశారా? ఎవరు చేశారు? దానికి సమాధానం రావాలి. తర్వాత లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఈ ముగ్గురిని తీవ్రంగా విమర్శిస్తూ తనకేదైనా తనకు కానీ తన కుటుంబానికి కానీ ఏదైనా జరిగితే వీళ్లే బాధ్యత వహించాలన్నాడు. అంటే తన ప్రాణాల గురించి అంత భయం ఉన్నోడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే అరగంటలో లేపేస్తా అన్నాడు వీళ్ళందరినీ. మరి అప్పుడు అప్పుడేమైంది? జగన్ ఆదేశిస్తే అరగంటలో లేపేస్తాను మగాడు ఇవాళ ప్రాణభయంతో నా ప్రాణం నా ప్రాణానికి ఏమైనా జరిగితే వాళ్ళే బాధ్యత వహించాలని చెప్పి మాట్లాడుతున్నాడు. తన తల్లిని చూసుకునేవాళ్ళు లేరు, మాకు దిక్కు లేదని చెప్తున్నాడు. మరి ఆ రోజు లోకేష్ తల్లి గురించి చాలా నీచమైన కా బూతులు తిట్టినప్పుడు ఏమైపోయింది? నీ సంస్కారం ఏమైంది? వాళ్ళ ఇళ్లలో మహిళల గురించి అడ్డగోలుగా మాట్లాడాడు కదా, ఎంత ఒళ్ళు బలిసి మాట్లాడాడు, ఎంత కొవ్వెక్కి మాట్లాడాడు. ఇప్పుడు నీ తల్లికి కష్టం వచ్చేసరికి ఇప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి నీకు. ఇంకా విషయం ఏంటంటే ఇతను ఇప్పటికి కూడా తన వ్యాఖ్యల మీద పశ్చాత్తాపం ప్రకటించట్లా, ఇంకా అదరగండం దూరంలోనే మాట్లాడుతున్నాడు. పైగా దళిత కార్డు తీస్తున్నాడు. అంటే అడ్డగోలు పనులు చేయటం, కులం కార్డు తీయటం. కులం కార్డు తీస్తే బతికిపోతారనుకుంటున్నారా? ఇంకో రకంగా చెప్పాలంటే ఇతను అసలు ఇతను గొయ్యి ఇతనే తవ్వుకున్నాడు. వల్లభనేని వంశీ ఎట్లయితే తన గొయ్యి తనే తవ్వుకున్నాడో అత్యలివితో, ఇతను కూడా అదే అత్యలివి ప్రదర్శించి ఇరుక్కుపోయాడు. ఇప్పుడు వంశీ కూడా అంతే, పెచ్చాషాలు వేయకపోతే పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసులో ఆయనకు బెయిల్ వచ్చేది, అందులో ఏ సెవెంటీ టూ ఆయన. కానీ ఆయన ఊరుకోడు కదా, క్రిమినల్ బ్రెయిన్ కదా. ఆ కంప్లైంట్ చేసిన అతను తీసుకెళ్ళి బెదిరించాడు. ఆ కేసు విత్డ్రా చేయిస్తే తనకేదో గొప్ప పేరు వచ్చింది, ప్రభుత్వం ఆత్మరక్షణలో పడిపోద్ది, అబ్బో వంశీ అంటే సూపర్ అని జనమంతా అనుకోవాలనుకున్నాడు. డ్రామా ఆడిచ్చాడు. చివరికి పోలీసులు పసిగట్టారు. వంశీ కంటే తెలివిగా వ్యవహరించి ఇరికించేశారు. అయిపోయింది. ఇప్పుడు ఫిర్యాదుదారుని బెదిరించిన నేరం కింద, కిడ్నాప్ చేసిన నేరం కింద జైలు పాలయ్యాడు. ఇప్పుడు ఇక సమీప భవిష్యత్తులో బయటకు వచ్చే అవకాశం లేదు. జైల్లో తోడు కావాలని ఏడుస్తున్నాడు. ఇప్పుడు బోరుగడ్డ కూడా అంతే ఇరుక్కున్నాడు, వంశీలాగే ఇరుక్కున్నాడు. మామూలుగా అయితే బెయిల్ వచ్చేది, ఇంకో నెలకో రెండు నెలకో బెయిల్ వచ్చేది. సరే వాళ్ళ అమ్మకి బాగలేదని మధ్యంతర బెయిల్ కోసం అప్లై చేశాడు, అంతవరకు జెన్యూనే.
ఆవిడకి బాగలేదు, ఆవిడకి మద్రాసులో అపోలోలో సర్జరీ చేశారు. బెయిల్కి అప్లై చేసుకున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున బెయిల్ ఇచ్చారు. ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ వచ్చి సరెండర్ అయిపోవాలి జైల్లో అని చెప్పారు, రాజమండ్రి జైల్లో. ఫిబ్రవరి పద్దెనిమిది ఆవిడకి ఆపరేషన్ చేశారు. ఆవిడని ఇరవై మూడో తారీఖు డిశ్చార్జ్ చేశారు. ఈయన వచ్చి జైల్లో సరెండర్ అయిపోయాడు. ఆ మర్నాడే మళ్ళీ బెయిల్ పొడిగించాలని ఒక పిటిషన్ వేశాడు. దానికి గుంటూరులో Lalitha super speciality hospital doctor Raghava Sharma గారి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఒక ఫేక్ లెటర్ ఆయన ఇచ్చినట్టుగా ఒకటి క్రియేట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేశాడు. దానిలో ఏముంది, ఆ తల్లికి సీరియస్గా ఉంది, ఎవరన్నా చూసుకోవాలి, మద్రాసు తీసుకెళ్ళాలి. మద్రాసు ఈయన ఈయన వీళ్ళదే ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, వీళ్ళు ఇక్కడి నుంచి మద్రాసుకి రెఫరెన్స్ ఇచ్చారని చెప్పి ఉంది అందులో. ఇప్పుడు ఆ లెటర్ నేను తయారు చేయలేదు, నాకేం సంబంధం అంటున్నాడు. మరి నీకు సంబంధం లేకపోతే ఆ లెటర్ తీసుకొని బెయిల్ కోసం ఎందుకు అప్లై చేసావు? అయితే కోర్టు అక్కడ కూడా బెయిల్ ఇచ్చింది. ఎందుకంటే ఘనత వహించిన అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, ప్రభుత్వ న్యాయవాది గారు అభ్యంతరం వ్యక్తం చేయకపోయేసరికి ఇచ్చేశారు. ఇచ్చేసి ఈ మెడికల్ ఆధారాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు చూపించిన మెడికల్ సర్టిఫికేట్స్ కానీ ఈ లెటర్ కానీ ఇవి ఫేక్ అని తేలితే కోర్టు కఠిన చర్యలు తీసుకుంటుందని ఆ ఉత్తర్వుల్లో జడ్జి గారు స్పష్టంగా పేర్కొన్నారు. ఈయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈయన ఆచూకీ లేదని పేపర్లో వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇవాళ వీడియో రిలీజ్ చేశాడు. ఎనీహో ఆ లెటర్ ఆయన ఇవ్వలేదని తేలింది. ఆ డాక్టర్ గారిని అడిగితే పోలీసులు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, నేను లెటర్ ఇవ్వలేదన్నారు. పైగా ఆ తారీఖుల్లో ఆ హాస్పిటల్ దగ్గర సీసీ ఫుటేజ్ చూశారు. ఈయన కానీ ఈయన తల్లి కానీ వీళ్ళు ఎవరైనా వచ్చారా, అడ్మిట్ అయ్యారా, వైద్య పరీక్షలు చేయించుకున్నారా అంటే అలాంటిది ఏమీ లేదు. సో మొత్తం ఫేక్. హైకోర్టును మోసం చేశారు, హైకోర్టుని మోసం చేశారు. కాబట్టి ఇప్పుడు కోర్టు తీసుకునే చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. borugadda anil ఇరుక్కున్నాడు. వీళ్ళు ఈ వైసీపీ నాయకులందరికీ క్రిమినల్ బ్రెయిన్సే అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు రుజువు చేసుకుంటూ ఉన్నారు. అదైతే క్రిమినల్ పార్టీ, వాళ్ళ బ్రెయిన్స్ అన్నీ అలాగే ఉంటాయి. వాళ్ళని ఆదరిస్తున్నారంటే ఇంకా నలభై శాతం మంది నాకు అదే ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఎక్కడ ఉండి ఉంటుంది ఒక మూలన ఇలాంటి పైశాచికత్వాలను క్రిమినల్ ఆలోచనలు ఉంటాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ కేసులో యాక్చువల్గా అతను బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు పీపీ గారు అటెండ్ అవ్వాలి. పీపీ గారు అటెండ్ అవ్వకుండా ఏపీపీని పంపించారు. వెళ్ళిన ఆయన ఏమన్నా అబ్జెక్ట్ చేశారంటే అబ్జెక్ట్ చేయలే. ఆయన అబ్జెక్ట్ చేయలేదని జడ్జి గారు ఉత్తర్వుల్లోనే పేర్కొన్నారు. Learned assistant public prosecutor has not disputed the contention raised by the learned counsel for the petitioner. ఇది జడ్జి గారు స్వయంగా చెప్పారు. Learned assistant public prosecutor submits that he has not received instructions regarding the genuineness of the said certificate. In light of this, the prosecution is permitted to verify the genuineness of the medical certificate.
Should it be found to be inaccurate, the court will take appropriate action. So ఇది నకిలీదని తేలితే ఈయన ఇచ్చిన లెటరు కోర్టు యాక్షన్ తీసుకుంటుందని చెప్పి కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక్కడ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ తనకేం అభ్యంతరం లేదని చెప్పడం, తర్వాత జైలు అధికారులు చాలా సైలెంట్గా ఇతన్ని బెయిల్ మీద బయటికి పంపటం, ఇవన్నీ కూడా చాలా అనుమానాలకు తావిస్తున్నాయి. ఇతను బయటకు రావటానికి కుమ్మక్కు వ్యవహారాలు ఏమైనా జరిగినాయా అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ రాజమండ్రి జైలు అధికారులు పోలీసులకు ఇన్ఫామ్ చేయలేదు అంటున్నారు, పోలీసులు అయితే ఇన్ఫామ్ చేయలేదు అంటున్నారు, జైలు సూపరింటెండెంట్ మాత్రం మేము ఇన్ఫామ్ చేసామంటున్నారు. కానీ ఒక ప్రముఖ కేసులో ఒక ముఖ్యుల్ని, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులను దూషించిన కేసులో ఒక అరాచకవాది అరెస్ట్ అయితే అది ఒక సంచలనం. ఇతను గతంలోనే పోలీసులు మర్యాదలు చేశారు, చాలా మర్యాదలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ అతనికి బెయిల్ వచ్చినప్పుడు కనీసం మీడియాకు తెలియదు, అధికారులకు తెలియదు, పోలీసులకు తెలియదు, ఎవరికి తెలియకుండా రిలీజ్ చేసేసారు. అంటే ఎవరు కుమ్మక్కయ్యారు? కుమ్మక్క అవ్వలేదంటే నమ్మగలమా? ఒక అతి ముఖ్యుడైన క్రిమినల్ కామ్గా బెయిల్ మీద బయటకు వచ్చాడు. దీనికి అధికారులు సహకరించారు, ప్రాసిక్యూటర్లు సహకరించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తన లీగల్ టీం విషయంలో ఆలోచించుకోవాలి. న్యాయవాద వర్గాల్లో అనేక ప్రచారాలు జరుగుతున్నాయి, అనేక ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యమైన కేసుల్లో అలసత్వం, కీలకమైన కేసుల్లో నిందితులకు ముందస్తు బెయిళ్లు, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి. ఇవన్నీ ప్రభుత్వ న్యాయవాదుల అసమర్థతకు నిదర్శనాలు. ఇంకా చాలా కోర్టుల్లో ప్రభుత్వ న్యాయవాదుల పోస్టులు భర్తీ చేయాల. దానికి ఒక ప్రముఖ వ్యక్తి, ఈ న్యాయవాద వర్గాల్లోనే ఒక కీలకమైన స్థానంలో ఉన్న వ్యక్తి మోకాలడ్డుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అసలైన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను, సమర్థులైన న్యాయవాదుల్ని ఆ ప్రముఖ వ్యక్తి దగ్గరకు రానివ్వట్లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయాల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టకపోతే రాబోయే రోజుల్లో కోర్టుల్లో ప్రభుత్వానికి పరాభవాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.